డెబ్బై ఆరులో జలగం వెంగళరావు గారి చేతుల మీదుగా శంకుస్థాపన జరిగినటువంటి ప్రాజెక్టు కేవలం నిర్వహణ లోపం వల్ల, వీళ్ళ అశ్రద్ధ వల్ల, ప్రభుత్వాల అశ్రద్ధ వల్ల ఇంజనీరింగ్ శాఖకి కనీసం గేట్లకి గ్రీజు మరమ్మతులు చేపట్టే డబ్బులు కూడా శాంక్షన్ చేయకపోవడం వల్ల అప్పట్లో కట్టిన అప్పట్లో ఎనిమిది కోట్లతో కట్టిన ప్రాజెక్టు పునాదులతో సహా కొట్టుకుపోయి ఈ రోజున ఎనిమిది వందల కోట్ల రూపాయలు పెడితే కానీ మళ్ళా పునర్నిర్మాణం జరగని పరిస్థితి వచ్చింది. గ్రీజుకి, మరమ్మతులకి, గేట్లకి డబ్బులు లేకపోవడం అనేది కొత్తగా వచ్చింది కాదు, ఈ ఒక్క ప్రాజెక్టుకే వచ్చింది కూడా కాదు. చాలా ప్రాజెక్టుల్లో చూస్తున్నాం. పులిచింతల ప్రాజెక్టు అదే పరిస్థితి, రాయలసీమలో ఉన్నటువంటి ఈ మధ్య కట్టినటువంటి ప్రాజెక్టుల పరిస్థితి కూడా అదే. వెలుగోడు రిజర్వాయర్ కాడి నుంచి చాలా రిజర్వాయర్లకి గ్రీజులకు డబ్బులు లేక ఇంజనీర్లు వాళ్ళని వీళ్ళని అడుక్కుని గ్రీజు, ఆయిలు, మోటార్ల మెయింటెనెన్స్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ప్రాజెక్టుల నిర్వహణకి డబ్బు శాంక్షన్ చేయటం, సరైన టైంలో ఇంజనీర్లకు అందుబాటులో ఉంచటం అనే విషయంలో ప్రభుత్వాలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు విఫలం అవుతున్నారు. ఈ విషయం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఎప్పుడో ఎనిమిది కోట్లతో కట్టిన ప్రాజెక్టుకి వాళ్ళు ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇట్లాంటి పనికిమాలిన పనులు చేయటం వల్లే కట్టిన డయాఫ్రమ్ నాలుగు వందల కోట్లతో కట్టిన డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోయి పోలవరంలో ఈ రోజున వెయ్యి కోట్లు దానికోసం ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అంటే ఈ ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల, అశ్రద్ధ వల్ల ప్రజల మీద ఎన్ని వేల కోట్ల భారం పడుతుందో ఆలోచించండి. ఈ డబ్బంతా కట్టేది ప్రజలు. ఈ నిర్లక్ష్యం వహించిన ప్రభుత్వాల మీద ఎవరు ఏమి చర్యలు తీసుకోరు. ఇంజనీరింగ్ శాఖ ఇంజనీరింగ్ శాఖను అడిగితే మా దగ్గర డబ్బులు లేవండి, గ్రీజులకే డబ్బులు లేవు, మమ్మల్ని ఏం చేయమంటారంటారు. కాబట్టి దీనికి కనీసం అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోవడాన్ని ఒక ప్రమాద సూచికగా తీసుకుని మిగిలిన ప్రాజెక్టుల నిర్వహణ సరిగ్గా చేస్తారని చెప్పి ఆశిద్దాం. ఈ ప్రాజెక్ట్ని త్వరితగతిన మళ్ళా పునర్నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నలభై యాభై వేల ఎకరాలు దీని మీద ఆధారపడి ఉంది. చాలా చెరువులు, రాజంపేటకు నీళ్లు, ఇవన్నీ కూడా దీని మీద ఆధారపడి ఉన్నాయి. భూగర్భ జలాలు అడిగంటికి పోతే ఈ ఏరియాలో తాగడానికి కూడా నీళ్లు లేని పరిస్థితి. కాబట్టి పెన్నా రివర్లో వచ్చినటువంటి ప్రతి చుక్కని మనం ఆదా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే అది సోమశిలలో కలిసి సముద్రంలో కలిసిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ ప్రాజెక్ట్ని మళ్ళా తిరిగి నిర్మించాలి. ఎనిమిది వందల కోట్లు అవుతుందో వెయ్యి కోట్లు అవుతుందో టైం ప్రకారం నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రాజెక్టు కొట్టుకుపోవడంతో చచ్చిపోయినటువంటి ముప్పై ముప్పై రెండు మందిని ఈ రోజున రాష్ట్రం అంతా జ్ఞాపకం చేసుకోవాలి. అటువంటి పరిస్థితి, అటువంటి విషాదం ఇంకెవ్వరికీ కలగకూడదని చెప్పి ఆశిద్దాం.